ప్రియులారా, వేళ పవిత్రమైన ఆదివారం. పరమ పావనుడు, భక్తవరులు, సాయి భక్త పరాయణులు, మానవాళికి మహితవరమని సాయిబాబాను ప్రస్తుతించిన వారు, మనం మన జీవితంలో చూచిన వారిలో కల్లా శ్రేష్టతములు అయిన భరద్వాజ master గారి దివ్య పాదార విందాలకు నమస్కారం చెప్పుకొని ప్రారంభించుకుందాం. సుమారుగా ఇంటర్మీడియట్ ఆ ప్రాంతంలో ఒకసారి master గారికి నక్షత్రాల గురించి ఒక ఆలోచన వచ్చిందట. నక్షత్రాలు, ఏ ఏ నక్షత్రాలు ఏమిటి, వాటి పేరేంది, తర్వాత నవగ్రహాలు, ఖగోళ రాసులు, వీటిలో ఉండేవి, ఇవన్నీ వీటి గురించి. అందుకని ఆయన ఎంతసేపు ఇలా చూస్తూ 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 ఉండి మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి దాని మీద మాత్రమే ధ్యాస పెట్టుకుని కొంతకాలం గడిపారట. అందుకని ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు master గారు చాలా నక్షత్రాల గురించి చెప్పేవారు. మా అందరికీ ఆయనతో సన్నిహితం ఉన్న వాళ్ళందరికీ అరుంధతి నక్షత్రాన్ని గురించి చెప్పింది master గారే. ఇటు మనకు ఉత్తరం వైపున ఒక ఆరు నెలల పాటు సంధ్యా సమయం కొంచెం పొద్దెక్కిన తర్వాత ఇటువైపు క్వశ్చన్ మార్క్ రూపంలో ఏడు నక్షత్రాలు ఉంటాయి. నాలుగేమో మంచం కోళ్ళలాగా, కింద మూడేమో కిందకు. ఆ మూడింటిలో అంటే మొత్తం ఆ నాలుగు పోను, ఈ మూడింటిలో రెండవదేదో అది అరుంధతి వశిష్ఠుడు. అరుంధతి చిన్న మినుకు మినుకుమనే పక్క ఉండే నక్షత్రం, వశిష్ఠుడు పక్కనుండే మూర్తి అన్నమాట. ఆయనకు గుర్తుగా ఆ నక్షత్రాన్ని గుర్తించారు. అట్లాంటివి చాలా చెప్పగలిగేవారు ఆయన. అదేవిధంగా ఈరోజు మనం కూడా అట్లా ఒక master జీవితం, ఆయనకు సంబంధించిన జ్ఞాపకాలు, ఆయన వదిలి వెళ్ళినటువంటి ఒక విశ్వాంతరాళపు గుర్తులు, వీటిని చూస్తూ వస్తే మనకు ఆయన గురించి ఏమి స్ఫురిస్తాయో అవి కొన్ని చెప్పుకుందాం అనిపిస్తుంది. ఏమిటంటే master గారు ఉత్తమమైనటువంటి మానవుడు ఎలా జీవించాలో తాను జీవించి మనకు నేర్పారు. ఇప్పుడు ఏదైనా నువ్వేదైనా చెయ్యి, తెలుసుకొని చెయ్యి, తెలుసుకుంటూ చెయ్యి, తెలుసుకున్నదే చెయ్యి. అది master. ముందు మన పిల్లలకి చెప్పండి. ఇప్పుడు పిల్లలందరూ ఎంత విచిత్రం అంటే, ఇటీవల టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ రిజల్ట్ వస్తే చాలామంది పిల్లలు అమ్మ తిట్టిందనో, నాన్న తిట్టాడనో, అయ్యవాళ్ళు తిట్టారనో, లేదు ఎవరు స్నేహితులు అవహేళన చేశారనో, పైనుంచి దూకిన వాళ్ళు, రకరకాల ప్రాణాలు తీసుకున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరినీ చూసాము. అసలు వీళ్ళు ఎలాంటి విద్యార్థులు? వాళ్ళ ఇళ్లలో నిజంగా వచ్చి జీవితం మీద కావలసినటువంటి ఆలోచనను చెప్పగలిగారా తల్లిదండ్రులు? బిడ్డల్ని కన్నారే, పెంచారే, మీ సమస్తం మీరు వదిలేది వాళ్ళకి ఇస్తున్నారే, కానీ వాళ్ళ పట్ల మనం ఎంత ధర్మంగా ఉండాలి అంటే మాస్టారి భావాలు వాటితో గన మనం సాకగలిగితే ఇటువంటి అవాంతరాలు ఎవరి జీవితంలోనూ ఉండవు. జీవితాన్ని ప్రేమించడం వాళ్ళకి ఇష్టం అవుతుంది, వస్తుంది. కాబట్టి ప్రాథమికమైంది జీవితం. ఆ జీవితాన్ని సక్రమంగా పెట్టుకోవటానికే మిగతా అన్నీ వచ్చాయి. కాబట్టి మనం జీవితాన్ని గౌరవిద్దాం, జీవితాన్ని ప్రేమిద్దాం, అలా అద్భుతంగా జీవిద్దాం అనేది ఆయన దృష్టి. ఏదైనా ఒక దేశానికి మేలు చేయాలి అంటే ఆ దేశంలో ఉండే యువతీ యువకులు మారాలి.
యువతరం మారితే దేశం మారిపోతుంది, దేశం దిశానిర్దేశం మారుతుంది. అందుకనే వారు కళాశాలలో లెక్చరర్గా ఎందుకు వచ్చారంటే, ఎన్ని ఇతర అవకాశాలు వచ్చినా పిల్లలు మారితే, నవ యువతీ యువకులైనటువంటి టీనేజర్స్ మారితే జీవితం వాళ్ళు మార్చుకోగలిగితే, అందుకు సహకరించగలిగితే ఆ దేశము ఆ ప్రపంచము అద్భుతంగా మారుతుందని నమ్మిన master గారు ఆ విధంగా కృషి చేశారు. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే, దేవుడు, దైవము, ధర్మము ఇలాంటి విషయాలు ఉంటాయి కదా, వాటిలో విస్పష్టత భరద్వాజ master గారు ఆయన ఏమి నమ్మారో, ఏం మాట్లాడారో అవన్నీ ఆయనకు స్పష్టంగా తెలిసి మాట్లాడారు. ఈవెన్ భగవంతుడి గురించి కూడా షిరిడిలో తనకొచ్చిన అనుభవంలోంచి ఒక విషయాన్ని గ్రహించారు, అనుభవించారు, అదే చెప్పారు. భగవంతుడు ఉన్నాడా? ఆ ఉన్నాడు. ఉన్నాడని నీకు రుజువు ఏమిటి? ఎదుగో ఆ అనుభవం. వివేకానంద స్వామి కాలేజీలో చదువుకుంటుంటే ఎక్కడో ఒక చిన్న సందర్భంలో ఎక్స్టసీ అనే ఒక పదం విషయంలో తేడా వచ్చిందట. ఎక్స్టసీ అంటే ఒక భావాతీతమైనటువంటి ఒక అతీంద్రియమైన అనుభూతి అనే దాన్ని చెప్పడానికి ఆ యూరోపియన్కి ఆ సరైన సందర్భం వాళ్ళకి చెప్పడం, ఆ పిల్లలకి, ఇండియన్ పిల్లలకు యూరోపియన్ ఆచార్యుడు చెప్పలేకపోయాడు. పిల్లలు రణగుణ ధ్వని చేస్తున్నారు, ఎక్స్టసీ అంటే ఏమిటో చెప్పలేకపోయారు. అప్పుడు ఆయన క్లాస్ క్యాన్సిల్ చేసి వెళ్ళిపోతుంటే పిల్లలు గోల చేస్తున్నారు. అప్పుడు అక్కడ ప్రిన్సిపల్కి ఇంగ్లీష్ బాగా వచ్చు, ఆయన వచ్చాడు. అక్కడ ఆ క్లాస్లోనే నరేంద్రుడు ఉన్నాడు. ఆయన నరేంద్రనాథ్ దత్త. అప్పుడు ఆయన గారు ఉన్నారు. ఆ ఎఫ్ఏ అంటే ఇంక అప్పుడు మన ఎంఏ లాంటిది అనమాట. అప్పుడు వచ్చినటువంటి ఆ తరువాతి మహాశయుడు ఆ ప్రిన్సిపల్ గారు ఏమన్నారంటే, ఏంటి మీ ఇబ్బంది అని. ఆయనకు కూడా వర్డ్స్వర్త్ కవిత్వం అంటే ఇష్టం, వర్డ్స్వర్త్ కవిత్వంలో ఉంది అది ఆ ఎక్స్టసీ అనేది. చెప్పగానే, ఎరే దాని గురించి ఏముందయ్యా, ఎక్స్టసీ అంటే తెలియాలంటే ఏముంది, మీరు ఇదిగో ఇక్కడే గంగ ఒడ్డునే అలా వెళ్ళండి, దక్షిణేశ్వరం ఉంది, అక్కడ గుడి ఉంది, అక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు రామకృష్ణ పరమహంస, ఆయన గారిని చూస్తే మీకు ఎక్స్టసీ తెలుస్తుంది అన్నారు. అంటే వెంటనే అక్కడికి వెళ్ళి చూచి, ప్రత్యక్షంగా చూచి అట్లాంటి మానవుడు ఒకడు ఇలా ఉండగలడు అని తన జీవితాన్ని అక్కడ ఆయన ధారపోసినట్టు భరద్వాజ master గారు షిరిడీలో పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి తొమ్మిదో తేదీ తన జీవితాన్ని సమర్పించి బానిసైపోయానని చెప్పి రాసుకున్నారు. అక్కడ ఆయన సాయిబాబా వారి జీవిత విశేషాలన్నీ సేకరించుకొని వీలైనన్ని ఎక్కువ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఆయనకు ఒక విషయం స్ఫురించింది. Baba ఒక మహాత్ముడు కదా, అటువంటి మహాత్ములు చాలామంది ఈ భూమి మీద ఒకటి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు ఉంటారా?
Baba ఒకవేళ దేహం విడిచినా దేహం విడవని వారి రూపంలో కూడా ఆయన స్ఫూర్తి ఉంటది కదా అని ఆయన గారు ఏం చేశారంటే ఆయనకు నమస్కారం పెట్టుకొని ప్రార్థించి వచ్చి అలాంటి మహాత్ముల గురించి అన్వేషించి ఎంతో మందిని తెలుసుకొని వారి సాన్నిధ్యాన్ని తాను అనుభవించి దాని గురించి ప్రపంచానికి చెప్పాడు. అందులో ఆయన గొప్ప విజయ పరంపర సాధించాడు. వెంకటస్వామి అయినా ఇంకా అనేక మంది. ఇక్కడ విశేషం ఏంటంటే భాగవతం నుంచి, వ్యాసుడు రాసిన భాగవతం నుంచి, పోతనామాత్యుడు రాసిన భాగవతం నుంచి, మన నెల్లూరు జిల్లాకు చెందిన వేదం వెంకటరాయ శాస్త్రి గారు రాసిన మహాభక్త విజయం వరకు ఎందరో ఎన్నో శతాబ్దాల పాటు మహాత్ముల గురించి రాసిన వారు ఉన్నారు. ఇటీవలైతే బిరుదురాజు రామరాజు గారు ఆంధ్రయోగులు అని ఒక అద్భుతమైన పుస్తక పరంపర వెలువరించారు. అనేక మంది మహాత్ములు, అసలు మన ప్రాంతంలో ఇంతమంది ఉన్నారా అని ఆశ్చర్యపోయే అంతమంది ఎన్నో విశేషాలు సేకరించి వాటన్నిటినీ వెలయించినారు ఆంధ్రయోగుల గురించి. అయితే వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఎన్నో రకాల కృషి చేశారు. మన వ్యాసాశ్రమం మలయాళ స్వామి గారు అయితేనేమి, ఎందరో మహాత్ములు ఎన్నో రకాల చేసిన కృషి మహాత్ముల గురించి ప్రపంచానికి చెప్పడం, అవంతా చాలా ఉత్తమమైనవి, పూజార్హమైనవి. ఆ ప్రయత్నాలన్నిటికీ మనం నమస్కారం పెడదాం. కానీ master గారు చేసింది మాత్రం వీటన్నిటికంటే ఒక ప్రత్యేకమైంది. ఎందుకని ఆయన తన స్వానుభవాన్ని మనతో పంచుకున్నారు. తను వెంకటస్వామిని చూశారు, వెంటనే ఆయనకు ఎటువంటి అనుభూతి కలిగిందో ఆ అనుభూతిలోంచి మనను ప్రేరేపించారు. అట్లాగే master గారు రాయని పుస్తకాలు చాలా ఉన్నాయి. అందులో అనేక మంది మహాత్ముల గురించి రాయలేదు, కొంతమంది గురించే రాయగలిగారు నేను దర్శించిన మహాత్ములని. అలా ఎంతమంది గురించో చెప్పారు. నిజంగా master గారు కనుక ఆ మహనీయమూర్తులందరి గురించి గనక చెప్పగలిగి రాయగలిగి ఉంటే అది ఎంతో మనకు మానవ జాతికి మహోపకారమై ఉండేది. వాళ్ళని ఎలా అర్థం చేసుకోవాలో, వాళ్ళ సాన్నిధ్యాన్ని ఎలా అనుభూతి చెందాలో ఇలాంటివన్నీ మనకు లభ్యమై ఉండేవి. అందుకని ఆయన ఏం చేశారో తెలుసా? ఆయన చేసిన పరిచయం ఆత్మ పరిచయం లాగా మన పక్కనే ఆయన ఉండి, అరే నానా ఇదిగో ఈయన ఇలాంటి వారు, నీ వెళ్ళి ఇలా గమనిస్తే ఇది తెలుస్తుంది అని మనకు ఆయన గొప్ప సుపరిచయాన్ని అందించారు. అదేవిధంగా master గనక ఇంకా వీలైనంత మంది గురించి మనకు రాయగలిగి ఉంటే ఒక పరమాద్భుతమైనటువంటి మహాత్ముల చరిత్ర భాగవతం లభించి ఉండేదేమో. అందుకని మనకు అవకాశం వచ్చినప్పుడల్లా మన దృష్టి అట్లాంటి మహాత్ముల గురించి ఎప్పుడన్నా దొరికితే వాటన్నిటినీ మీతో పంచుకోవటానికి ఇక ముందు కూడా మనం ప్రయత్నం చేస్తాం. ఇంతకుముందు కూడా జరిగిన విషయం మీకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే మహాత్ముల ఆచరణ ద్వారా మన ప్రాచీన భారతీయ ఆధ్యాత్మికత మనకు రుజువుగా తెలుస్తుంది.
ఆచరణాత్మకంగా తెలుస్తుంది, మాటలు కాదు చేతలలో తెలుస్తుంది, అనుసరించదగిన రీతిలో తెలుస్తుంది. అటువంటి దానికి గొప్ప రూపకల్పన master గారు. ఒక చీరాల స్వామి, ఒక కాళహస్తి స్వామి, రంగన్నబాబు గారు, ఒక రామిరెడ్డి తాత, అమ్మ చివటమమ్మ గారు, ఆనందమయి, ఇట్లా ఎంతో మంది మహనీయుల గురించి కొంతమంది గురించి వ్రాశారు, కొంతమంది గురించి చెప్పారు. ఆయన చుట్టూ ఉండే వాళ్ళకు మాత్రం అటువంటి ప్రేరణ కలిగించారు. మాస్టర్ని ఇష్టపడే మనం అంతా కూడా అదే దృష్టితో మహాత్ముల గురించి మన పిల్లలకు చెప్పుకోగలిగితే వాళ్ళందరికీ ఒక భరోసా, ఒక నమ్మకం, ఒక అథారిటీ, ఒక ఉత్తమమైనటువంటి ఇది లభిస్తుంది అన్నమాట. కాబట్టి ఆయన ఒక ప్రయత్నం చేశారు, సఫలుడయ్యారు. ఆ సాఫల్యాన్ని మరింత విస్తరించడానికి అవకాశం ఉన్నప్పుడల్లా మనం ప్రయత్నిస్తే బాగుంటుంది. అది ఈ దేశంలో మహాత్ములు ఉండని కాలం లేదు, అన్ని కాలంలో ఉన్నారు. వారు చాలా సహజ సిద్ధంగా ఉంటారు అని మొట్టమొదట ఆయన Baba చరిత్ర ప్రారంభిస్తూ మొదట్లోనే రాశారు. వారికి వ్యక్తిత్వము ఉపాధి కూడా ఉంటుంది, నీటి మీద రాతల్లాగా వారి చర్యలన్నీ ఉంటాయంటూ మొట్టమొదట వారు సాయి చరిత్ర వెలువరించిన దాంట్లో మొదట్లోనే రాశారు. అంటే మహాత్ముల గురించి నిశ్చయంగా వారు ఉంటారనే విశ్వాసంతో వారు ఉన్నారు, master గారు ఉన్నారు. కాబట్టి master అంటే మానవాళికి తప్పనిసరిగా అవసరమైన మహానుభావుడు. ఇంతవరకు వచ్చిన ప్రవక్తలు, మహాత్ములు, ఇతరులు వాళ్ళందరూ గొప్పవాళ్ళే, వాళ్ళందరికీ నమస్కారం పెడదాం. వాళ్ళందరి ఔన్నత్యం మనకి తెలియాలంటే master లాంటి వాళ్ళు కావాలి. మనని చేయబట్టుకొని ముందుకు నడిపించి వాటి విశేషాంశాలన్నీ తెలియజేసేటువంటి ప్రేమ కలిగినటువంటి గురుస్వరూపం వారు master గారు. ఆయన ఒక గొప్ప ఆచార్యుడు. అటువంటి అమృతాచార్యుడైనటువంటి master మనకు తోడుండగా మనకేమిటి? ఇకపోతే మాస్టర్లో ఉండే దివ్యత్వంతో పాటు ఆయన అద్భుతమైన వ్యక్తిత్వం ఎంత గొప్పదంటే ప్రతి వారిని ఆయన ప్రేమించగలరు. ఎవరైనా ఆయన దగ్గరకు వస్తే వాడి కోణంలోంచి ఏ విషయమైనా అర్థం చేసుకుని దానికి సరి అయినటువంటి రీతిలో పరిష్కారం వెతకగలరు. ఆ విధంగా ఎక్కడా ఎవరితోనూ ఏ చిన్న విభేదము లేనటువంటి మూర్తిమంతమైనటువంటి అద్భుతమైన వ్యక్తిత్వం అయింది. అటువంటి అనేక అంశాలను మనం మన పిల్లలకు గన పరిచయం చేయగలిగితే వాళ్ళ జీవితం మహాద్భుతంగా సుసంపన్నమవుతుంది. ఆ విధంగా మన సత్సంగం ఎప్పటికీ కొనసాగుతుంది. అందులోంచి అనర్ఘరత్నాలు లాంటి అనేక విషయాలు master గురించి మనం చెప్పుకుంటూనే ఉందాం. మీలో ఉండే పరమాత్ముడికి నమస్కరించి ప్రస్తుతానికి ముగింపు చెప్పుకుందాం. నమస్కారం, సెలవు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरु.
Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.
Jai.